Kaloji University VC Nandakumar రాజీనామా చేశారు. పేపర్ మూల్యాంకనంలో భారీ అవకతవకలపై ఆరోపణలొచ్చాయి. ఇన్ఛార్జీల నియామకంలోనూ నందకుమార్ ఇష్టారీతిగా వ్యవహరించారనే ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన వీసీ పదవికి రాజీనామా చేశారు. లేఖను గవర్నర్కు పంపారు. అంతకుముందు కాళోజీ వర్సిటీ వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారుల నుంచి సీఎం ఆరా తీశారు. దీనిపై వెంటనే వివరణ ఇవ్వాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. ఉన్నతమైన వర్సిటీలో అస్తవ్యస్త పరిస్థితులకు కారణమైన వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ఘటనల్ని ఉపేక్షించేది లేదన్నారు. ఉన్నత స్థాయి సంస్థలో పనిచేసేవారు సమర్థంగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా పనిచేయాలన్నారు రేవంత్. Kaloji వర్సిటీ VC Nandakumar రాజీనామా చేశారు. పేపర్ మూల్యాంకనంలో భారీ అవకతవకలపై ఆరోపణలొచ్చాయి. ఇన్ఛార్జీల నియామకంలోనూ నందకుమార్ ఇష్టానురీతిగా వ్యవహరించారనే ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన వీసీ పదవికి రాజీనామా చేశారు. లేఖను గవర్నర్కు పంపారు. అంతకుముందు కాళోజీ వర్సిటీ వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారుల నుంచి సీఎం ఆరా తీశారు. దీనిపై వెంటనే వివరణ ఇవ్వాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. ఉన్నతమైన వర్సిటీలో అస్తవ్యస్త పరిస్థితులకు కారణమైన వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ఘటనల్ని ఉపేక్షించేది లేదన్నారు. ఉన్నత స్థాయి సంస్థలో పనిచేసేవారు సమర్థంగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా పనిచేయాలన్నారు రేవంత్. హైదరాబాద్ చరిత్రలో గొప్ప కార్యక్రమంగా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిలుస్తుందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో సంక్షేమం, అన్ని రంగాల్లో సాధించిన అభివృద్ధిని ప్రపంచానికి చాటేందుకు ఈ వేదిక ఉపయోగపడుతుందన్నారు. ఈ నెల 13న హైదరాబాద్ రానున్న ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ సమ్మిట్కు ప్రత్యేక ఆకర్షణగా చెప్పారు సీఎం రేవంత్.
తరలిరండి, ఉజ్వల తెలంగాణలో పాలు పంచుకోండి. ఇదే నినాదంతో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సు జరగబోతోందన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రపంచ స్థాయి వేడుకగా భారీ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. 3000 మంది ప్రముఖులకు ఆహ్వాన లేఖలు పంపామన్నారు. డిసెంబర్ 8, 9వ తేదీల్లో హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించనుందన్నారు ముఖ్యమంత్రి. హైదరాబాద్ చరిత్రలోనే గొప్ప కార్యక్రమంగా ఇది నిలిచేలా ఏర్పాట్లు ఉండాలని అధికారులను ఆదేశించారు.
ప్రపంచవ్యాప్తంగా పేరొందిన ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, టెక్నాలజీ రంగ ప్రముఖులు గ్లోబల్ సమ్మిట్కు రానున్నారు. బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ లాంటి వాళ్లు వస్తున్నారని తెలిపారు. వివిధ రంగాల ప్రముఖులను సదస్సుకు ఆహ్వానించేలా స్వయంగా సీఎం పేరిట ఆహ్వాన పత్రాలు పంపింది ప్రభుత్వం. తెలంగాణ ప్రగతి సంక్షేమాన్ని, అన్ని రంగాల్లో సాధించిన అభివృద్ధిని ప్రపంచానికి చూపించేందుకు ఈ వేదిక ఉపయోగపడుతుందన్నారు రేవంత్. 2 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో డిసెంబర్ 9న తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్ను ముఖ్యమంత్రి ఆవిష్కరిస్తారు. 13న ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ హైదరాబాద్కు రానున్నారు. ఆయన పాల్గొనే వేడుకలోనే ప్రత్యేక ఫుట్బాల్ మ్యాచ్ నిర్వహిస్తారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సదస్సుకు ఇది ప్రత్యేక ఆకర్షణగా, ముగింపు ఘట్టంగా నిలుస్తుందని ప్రభుత్వం చెప్పింది. జిల్లాల పర్యటనకు సిద్ధమయ్యారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. డిసెంబర్ మొదటి వారంలో 5 జిల్లాల్లో పర్యటించనున్నారు. మహబూబ్ నగర్, ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్ సహా వరంగల్, నల్గొండ జిల్లాల్లో పర్యటించనున్నారు. ప్రజాపాలన 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రజల్లోకి వెళ్తున్నారు. ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పనులను ప్రజలకు వివరించనున్నారు. రేషన్ ద్వారా సన్నబియ్యం సప్లై, మహిళలకు వడ్డీ లేని రుణాలు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఫ్రీ బస్సు జర్నీ పథకాలను వివరించనున్నారు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు Public Health Foundation of India వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మభూషణ్ శ్రీనాథ్ రెడ్డి. ఈ సందర్భంగా పలు కీలక విషయాలపై సీఎంతో చర్చించారు.
ప్రజాపాలనలో 2 ఏళ్ల అభివృద్ధిని కార్యకర్తలు ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు మంత్రులు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటాలన్నారు. ఉనికి కోసమే దీక్షా దివస్ పేరుతో సెంటిమెంట్ రాజేసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని విమర్శించారు. అటు గడువులోగా మేడారం అభివృద్ధి పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నకిలీ సీడ్స్ నియంత్రణ అధికారం రాష్ట్రాలకే ఉండాలన్నారు మినిస్టర్స్.
నకిలీ సీడ్స్పై నియంత్రణ అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండాలన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ వర్సిటీలో సెంట్రల్ డ్రాఫ్ట్ సీడ్స్ బిల్లు రాష్ట్ర స్థాయి సమావేశానికి మంత్రి తుమ్మల అటెండ్ అయ్యారు. పంట నష్టంపై సీడ్స్ బిల్లులో స్పష్టత లేదన్నారు. బిల్లులో అభ్యంతరాలను కేంద్రానికి నివేదించాలని అధికారులకు సూచించారు. విత్తన సీడ్ బిల్లుపై జిల్లాల వారీగా అభిప్రాయ సేకరణ చేయాలన్నారు మంత్రి తుమ్మల.
రాష్ట్ర ప్రభుత్వం అధికారాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన అవసరం ఏంటి? దాని మీద మీరందరూ ఆలోచన చేయండి.
ఒకవేళ తీసుకుంటే రాజ్యాంగబద్ధంగా మనమేం అడగాలి, మనకేం కావాలి, మన రైతులకి ఏ రకమైనటువంటి రక్షణ ఉండాలి.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరాలని కార్యకర్తలకు సూచించారు మంత్రి వివేక్ వెంకటస్వామి. ప్రతి కార్యకర్త కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. అన్ని స్థానాలను కైవసం చేసుకుని సత్తా చాటాలన్నారు. ఈ రెండేళ్లలో కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేయాలన్నారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కార్యకర్తల సమావేశం నిర్వహించారు మంత్రి వివేక్. స్థానిక ఎన్నికల్లో పార్టీ సమర్థించిన అభ్యర్థులను గెలిపించేందుకు కార్యకర్తలు కృషి చేయాలన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. ప్రతి గ్రామంలో పార్టీ నుంచి ఒక్కరే నిలబడే విధంగా సమన్వయం చేసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ను గెలిపించుకుంటే నేతలకు సముచిత స్థానం దక్కుతుందన్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలో పర్యటించిన మంత్రి డీసీసీ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్టీ పరంగా రేపొద్దున నామినేటెడ్ పదవులు వస్తాయి కాబట్టి ఇక్కడ సర్పంచ్ పరంగా ఒక ఊర్లో ఇద్దరు ముగ్గురు ఉంటే రేపు వారికి ఒక ఎంపీటీసీ అవకాశం అని, రేపు సింగిల్ విండో పరంగా వారి అవకాశాన్ని బట్టి ఇక్కడ నాయకత్వం, ఇక్కడ వేదిక పైన నాయకత్వం అంతా మనం కూర్చొని అన్నదమ్ములాగా కూర్చొని భేషజాలకు పోకుండా నువ్వు ఎక్కువ నేను తక్కువ అనుకుంటే అందరం సమానంగా ఉండి మన పార్టీ గెలవాలని చెప్పి ఆ వచ్చే ఫలాలు ఏదైతుందో అందరం సమానంగా పంచే విధంగా మీరు నిర్ణయం తీసుకుంటే జిల్లా మంత్రిగా నేను ముందు నిలబడతా.
ములుగు జిల్లాలోని మేడారం మహాజాతర అభివృద్ధి పనులను పరిశీలించారు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సీతక్క. గుడి ప్రాంగణంలో పగిడిద్దరాజు, గోవిందరాజుల గద్దెల పనులను పర్యవేక్షించారు. జంపన్నవాగు స్తూపం నుంచి బస్టాండ్ వరకు రోడ్ల విస్తరణ పనులను పరిశీలించారు. గడువులోగా పనులను పూర్తి చేసేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. జంపన్నవాగు అభివృద్ధి, సుందరీకరణ ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు చెప్పారు. మహాజాతరకు వచ్చే భక్తులకు అసౌకర్యాలు కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండా సురేఖ, సీతక్క. భవిష్యత్తు ప్రగతికి మార్గనిర్దేశం చేసేలా బీసీ సంక్షేమ శాఖ ఉండాలన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. వ్యవసాయం, చేతి వృత్తులు, సాంప్రదాయ వృత్తులకు వెనుకబడిన తరగతులు వెన్నెముకగా నిలుస్తున్నట్లు చెప్పారు. తెలంగాణ రైజింగ్ 2047 పాలసీలో భాగంగా గ్లోబల్ సమ్మిట్లో బీసీ సంక్షేమ శాఖ చేపట్టాల్సిన అంశాలపై మంత్రి పొన్నం రివ్యూ చేశారు. అంతకుముందు హైదరాబాద్ బాగులింగంపల్లిలో ఇందిరమ్మ క్యాంటీన్లను ప్రారంభించారు. పేదల ఆకలి తీర్చేందుకు ఇందిరమ్మ క్యాంటీన్లు ఏర్పాటు చేశామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
హైదరాబాదు ఉపాధి కల్పనకు సంబంధించి మెట్రోపాలిటన్ సిటీగా పెరుగుతున్నటువంటి పరిస్థితులలో ప్రజలకు సౌకర్యాలు కలిగజేసే బాధ్యత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్తో పాటుగా సంక్షేమ కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాలు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు క్యాంటీన్, ఇందిరమ్మ క్యాంటీన్ సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర ప్రారంభించుకోవడం జరిగింది.
ఉనికి కోసమే దీక్షా దివాస్ పేరుతో సెంటిమెంట్ రాజేసేందుకు బీఆర్ఎస్ యత్నిస్తోందని విమర్శించారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. కేసీఆర్ చేసిన దీక్ష అంతా నాటకమన్నారు. విటమిన్స్, ఫ్లూయిడ్స్ తీసుకుని దొంగ దీక్ష చేశారన్నారు. ఉద్యమంలో కేసీఆర్ది పాత్ర మాత్రమే ఉందని, తెలంగాణ ఏర్పాటుకు కారణం యువత బలిదానాలు అని చెప్పారు.
దీక్ష నిజమైన దీక్ష కాదు.
రకరకాల ఫ్లూయిడ్స్ తీసుకొని ఆ కాస్త 8 రోజులు ఫ్లూయిడ్స్ మీద దీక్ష చేసినారు. మీకు అన్నీ కూడా డాక్టర్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్, ఏమేమి ఫ్లూయిడ్స్ వాడారు, ఏ రకమైన విటమిన్స్ వాడారు. చచ్చిపోయింది ఎవరు? దళితులు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు. వాళ్ళ త్యాగం వల్ల కదా తెలంగాణ ఆవిర్భవించింది.
డిసెంబర్ 1న మహబూబ్ నగర్ జిల్లాలో సీఎం పర్యటించనున్నారు. ఏర్పాట్లను మంత్రి వాకిటి శ్రీహరి పరిశీలించారు.
పంచాయతీ ఎన్నికలకు పెద్ద ఎత్తున నామినేషన్లు వేస్తున్నారు అభ్యర్థులు. మరో 2 రోజులే గడువు ఉండడంతో నామినేషన్లు ఊపందుకున్నాయి. మరోవైపు కొన్ని గ్రామాల్లో సర్పంచ్లను ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నారు గ్రామస్తులు.
స్థానిక సంస్థల ఎన్నికలకు నామినేషన్లు కొనసాగుతున్నాయి. రెండో రోజు పలు జిల్లాల్లో నామినేషన్ దాఖలు చేశారు అభ్యర్థులు. ఓవైపు నామినేషన్లతో ఎన్నికలకు వెళ్తుండగా మరికొన్ని గ్రామాల్లో ఏకగ్రీవాలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున సర్పంచులను ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నారు. అయితే తీరొక్క హామీలతో ఏకగ్రీవమయ్యేందుకు ప్లాన్లు వేస్తున్నారు అభ్యర్థులు. గ్రామ పెద్దలతో మంతనాలు చేస్తున్నారు. ఏకగ్రీవాలు లక్షలు పలుకుతున్నాయి. ఇప్పటికే మొదటి దశలో కొన్ని గ్రామాలు ఏకగ్రీవమయ్యాయి. సీఎం రేవంత్ రెడ్డి సొంతూరు మహబూబ్ నగర్ జిల్లా కొండారెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ పదవి ఏకగ్రీవమైంది. కొండారెడ్డిపల్లి ఎస్సీ రిజర్వ్ స్థానం కాగా గ్రామ పెద్దలంతా కలిసి ఎన్నిక ఏకగ్రీవం చేశారు. అయితే సర్పంచ్ పేరును అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. సర్పంచ్ పదవిని మొత్తం 15 మంది ఆశిస్తున్నారు. అందులోంచి ఒకరి పేరును సీల్డ్ కవర్లో ప్రకటించే ఛాన్స్ ఉంది. నాగర్ కర్నూలు జిల్లా తెల్కపల్లి, తాడూరు మండలాల్లో తొలి విడత సర్పంచ్ నామినేషన్లు రెండో రోజు కొనసాగాయి. మొదటి రోజు తెల్కపల్లిలో 25 నామినేషన్లు, తాడూరులో 23 నామినేషన్లు దాఖలయ్యాయి. రెండో రోజు కూడా సర్పంచ్, వార్డు మెంబర్లకు నామినేషన్లు వేశారు అభ్యర్థులు. నామినేషన్ల సెంటర్ల దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఫస్ట్ ఫేజ్ పంచాయతీ ఎన్నికలకు రెండో రోజు నామినేషన్లు స్వీకరణ పూర్తయింది. ఉమ్మడి జిల్లాలో మొదటి విడతలో 555 పంచాయతీలకు 4952 వార్డులకు ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి రోజు సర్పంచ్ పోస్టుకు 463, వార్డు మెంబర్ స్థానాలకు 237 నామినేషన్లు దాఖలయ్యాయి. రెండో రోజు కూడా పెద్ద ఎత్తున నామినేషన్లు వేశారు అభ్యర్థులు. మహబూబాబాద్ జిల్లా మహమూద్పట్నం పంచాయతీ ఎస్టీ రిజర్వేషన్పై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది హైకోర్టు. దీంతో ఎన్నిక నిలిచిపోయింది. కేసముద్రం మండలం మహమూద్పట్నం గ్రామంలో 6 ఎస్టీ జనాభా ఉంటే వారికే సర్పంచ్తో పాటు 3 వార్డు పదవులు కేటాయించడంపై తప్పుబట్టింది హైకోర్టు. తదుపరి విచారణ ఈ నెల 29కి వాయిదా వేయగా రిజర్వేషన్ తీర్పుపై ఉత్కంఠ నెలకొంది.
మొదటి విడత నామినేషన్లకు 2 రోజులే గడువు ఉంది. దీంతో అభ్యర్థులు అన్ని ధృవీకరణ పత్రాలు సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు PR and అర్జీ శాఖ కమిషనరేట్లో ప్రత్యేక లీగల్ సెల్ ఏర్పాటు చేశారు. ఎన్నికల్లో రిజర్వేషన్లు సవాల్ చేస్తూ కోర్టుల్లో పిటిషన్లు దాఖలైనందున లీగల్ సెల్ను ఏర్పాటు చేసింది ఈసీ. ఎన్నికల ప్రక్రియకు ఆటంకం కలగకుండా చర్యలు తీసుకునేలా వీటితో జిల్లాలతో సమన్వయం చేయనుంది.
కాళేశ్వరం ద్వారా కామారెడ్డికి ఒక్క ఎకరానికి కూడా నీళ్లు అందలేదన్నారు ఎమ్మెల్సీ కవిత. ఇదే విషయం బీఆర్ఎస్ వాళ్లకు చెబితే ఇష్టం వచ్చినట్లు మాట్లాడారన్నారు. జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా కామారెడ్డి జిల్లాలో పర్యటించారు. ప్యాకేజ్ ద్వారా కాంట్రాక్టర్లకే డబ్బులు అందాయి తప్ప ప్రజలకు మేలు జరగలేదన్నారు. కాళేశ్వరం పనుల్ని కొనసాగిస్తారా, ప్రత్యామ్నాయంగా కామారెడ్డికి నీళ్లు తెస్తారా ప్రభుత్వం చెప్పాలని డిమాండ్ చేశారు. తనపై కుట్ర చేసి కుటుంబానికి దూరం చేశారన్నారు. తనను బీఆర్ఎస్ నుంచి బయటకు పంపించిన వారు సునకానందం పొందుతున్నారన్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టుతో ఏమనుకున్నారంటే కామారెడ్డికి నీళ్ళు వస్తాయి, ఎల్లారెడ్డికి నీళ్ళు వస్తాయి, అటు దుబ్బాకకు కొన్ని నీళ్ళు ఇస్తారు, బాన్సువాడకు నీళ్ళు వస్తాయి, మెదక్కు నీళ్ళు వస్తాయి అని చెప్పి ప్యాకేజ్ 22 అని మొదలుపెట్టారు. ప్యాకేజ్ 22కు మొత్తం కావాల్సిన డబ్బు ఎంత అంటే 1446 కోట్లు. కానీ ఇప్పటి వరకు ఇచ్చింది ఎంత అంటే 450 కోట్లు. అదేవిధంగా ఈ ప్యాకేజ్ 22 కట్టాలంటే 1500 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. దాంట్లో రెండో వంతు కూడా ల్యాండ్ అక్విజిషన్ ఇంతవరకు చేయలేదు. అంటే నేను బాజాప్తా చెప్తున్నా, ఇక రేపటి నుంచి బీఆర్ఎస్ వాళ్ళు నా మీద కంపనూరు వేసుకొని ఉరుతారు, అయినా చెప్తున్నా, కాళేశ్వరంతో కామారెడ్డి జిల్లాలో ఒక్కటంటే ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు రాలేదు. ఇంతవరకు కామారెడ్డికి రాలేదు, నిజామాబాద్లో కూడా ఎక్కడా నీళ్ళు రాలేదు. ఒకటే ఒక సీజన్కి ఏం చేసిర్రంటే హల్దీ వాగు నుండి నీళ్లు తీసుకొచ్చి నిజాం సాగర్కి ఇచ్చిండ్రు, ఒకటే ఒక సీజన్. ఆ తర్వాత 4 ఏళ్ళు నిండా వర్షాలు పడ్డాయి, దాని అవసరమే లేకుండా పోయింది. అంతే తప్పితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుతోని లాభం జరిగింది కామారెడ్డికి లేదు, నిజామాబాద్కి లేదు. ప్యాకేజ్ 21 నిజామాబాద్లో ఉంటుంది, 22 కామారెడ్డిలో ఉంటుంది. ఈ రెండింటికి మధ్యలో కొండం చెరువు అని ఒకటి ఉంటుంది. ఆ కొండం చెరువు లింక్ అన్నట్టు నిజామాబాద్లో ఎత్తిపోసిన నీళ్ళు కొండం చెరువుకి వస్తే కొండం చెరువు నుంచి కామారెడ్డికి రావాలి. ఇప్పుడు ఈ కొండం చెరువు ఏం చేసిర్రు, ఒరిజినల్ కెపాసిటీ 3.5 TMC ఉండే, దాన్ని 0.8 TMC చేసిర్రు. అంటే అనుకున్న స్థాయిలో రావు. మరి కొండం చెరువు కెపాసిటీ 0.8 TMC చేసినప్పుడు ఇక్కడ ప్యాకేజ్ 22 1400 కోట్లు ఎందుకు ఉంటుంది? తగ్గాలి కదా, తగ్గదు అది మాత్రం, ఎందుకంటే కాంట్రాక్టర్లకు పైసలు పోవాలి కాబట్టి తగ్గదు. నేను తెలంగాణ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే నిజామాబాద్ కామారెడ్డి రెండింటికి కూడా కాళేశ్వరంతో ఒక్క చుక్క నీళ్ళు రాలేదు. ఈ రెండు ప్యాకేజీలలో కూడా ఇప్పటివరకు ఖర్చు చేసింది కాంట్రాక్టర్లకు పోయింది తప్పితే ప్రజలకైతే లాభం జరిగింది లేదు. అదేవిధంగా మరి ఎల్లారెడ్డి చూసినా కామారెడ్డి చూసినా జుక్కలు చూసినా, బాన్సువాడ చూసినా ఎక్కడైనా కూడా నీళ్లు అదనంగా మనకు వచ్చిందైతే ఏం లేదు. ఇవాళ జరగాల్సింది ఏంది? ఏదైతే మన నిజాం ఉన్నప్పుడు కట్టిండో, అప్పుడు ఉన్నటువంటి ఇంజనీరు నవాజ్ అలీ జంగ్ బహదూర్ ఏదైతే నిజాం సాగర్ ప్రాజెక్టు కట్టిండో, ఆయన అప్పుడు కట్టింది 30 TMCతోని 3 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని దాదాపు కట్టిరు. అది ఇప్పుడు మొత్తం కూడా మట్టి కూరుకుపోయి ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఏంటంటే అర్జెంటుగా మట్టి తీయాలి. తీస్తే కాళేశ్వరం కట్టడం ఆలస్యమైనా, ఈ ప్యాకేజీలు ఆలస్యమైనా మొత్తం కామారెడ్డి జిల్లాకు కూడా సస్యశ్యామలం చేసుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దాన్ని తీయాలని అడుగుతున్నా.
కొత్తగా రాజధాని నిర్మాణం అంటే ఈజీ కాదన్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. రాజధానికి భూములిచ్చి అమరావతి రైతులు పెద్ద త్యాగం చేశారన్నారు. అమరావతిలో బ్యాంకులు, బీమా సంస్థల ఆఫీసుల నిర్మాణానికి సీఎం చంద్రబాబుతో కలిసి శంకుస్థాపన చేశారు కేంద్ర మంత్రి. భారత్ గర్వపడేలా అమరావతి రూపుదిద్దుకుంటోందని చెప్పారు బాబు. ఇక అమరావతిలో రెండో దశ భూ సమీకరణకు ఆమోదం తెలిపింది ఏపీ కేబినెట్. రెండో విడతలో 7 గ్రామాల పరిధిలో సిఆర్డీఏ భూసేకరణ చేయనుంది.
అమరావతి పరిధిలో రెండో దశ భూ సమీకరణకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. 7 గ్రామాల పరిధిలో మరో 16,666 ఎకరాల భూ సమీకరణకు ఓకే చెప్పింది. వైకుంఠపురం, పెద్దమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి, వడ్లమాను, హరిశ్చంద్రపురం, పెద్దపరిమి గ్రామాల పరిధిలో సిఆర్డీఏ భూ సమీకరణ చేపట్టనుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన దాదాపు 3 గంటల పాటు మంత్రివర్గ సమావేశం జరిగింది. అజెండాలోని 26 అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణ పనులు మళ్లీ ప్రారంభించడం ఒక యజ్ఞం లాంటిదన్నారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. నూతన రాజధాని నిర్మాణం అంటే సామాన్య విషయం కాదన్నారు. రాజధాని నిర్మాణానికి భూములిచ్చి రైతులు పెద్ద త్యాగం చేశారన్నారు. అమరావతిలో 15 బ్యాంకులు, బీమా సంస్థల ప్రధాన కార్యాలయాల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు నిర్మల. అంతకుముందు సిఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు చంద్రబాబు.
ఈ క్యాపిటల్ నిర్మాణం చేయడంలో రైతులు ఒక భాగం, పెద్ద త్యాగం చేసిన భాగం, అది మనం మర్చిపోలేం. కొత్త అమరావతి అంటే ముందు మనకు గుర్తు వచ్చేది రైతులే. సో బ్యాంకింగ్ సెక్టర్ నుంచి ఇవాళ ఇక్కడ వచ్చిన వాళ్ళు, ఇన్సూరెన్స్ కంపెనీస్ వచ్చిన వాళ్ళు ముందుగా రైతులకి సమస్య లేకుండా బ్యాంకింగ్ని అందించడం మీ బాధ్యత.
2028 నాటికి అమరావతి పనులు పూర్తి చేస్తామన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. రాజధాని నిర్మాణానికి రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి 34,000 ఎకరాలు ఇచ్చారని చెప్పారు. ప్రపంచంలోనే స్ఫూర్తిదాయకంగా ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అన్నారు.
ప్రపంచంలోనే
స్ఫూర్తిదాయకమైనటువంటి ల్యాండ్ పూలింగ్ జరిగిన ఏకైక ప్రాంతం అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 2028కి పూర్తిగా, మార్చికి పూర్తిగా కంప్లీట్ చేసేట్టుగా దానికి ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. అయితే ఈరోజు ఈ పనులు జరుగుతున్నాయంటే దానికి కారణం ఇక్కడున్న ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు అని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.
అమరావతి దేవతల రాజధాని అని, రైతుల గొప్ప త్యాగమని చెప్పారు మంత్రి నారా లోకేష్. వైసీపీ సర్కార్ రాష్ట్రాన్ని విధ్వంసం చేయాలని చూసిందని, 3 రాజధానులని చెప్పి ఒక్కచోట ఇటుక కూడా వేయలేదని విమర్శించారు లోకేష్.
దేవతల రాజధాని అమరావతి, రైతుల త్యాగం అమరావతి. దేవతల రాజధానిని దయాలుగా విధ్వంసం చేయాలని ఆనాడు చూశారు. మూడు రాజధానులని మూడు ముక్కలాటలాడి కనీసం ఒక్క ఇటుక కూడా వేయని పరిస్థితి. కానీ ఒక్క వ్యక్తి నివసించడానికి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ప్యాలెస్ కడతాం కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూశారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఏపీలోనూ దిత్వా తుఫాన్ ప్రభావం ఉంటుందని తెలిపింది వాతావరణ శాఖ. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది ఐఎండీ.
భారత్లో అద్భుతమైన సంస్కృతి సంప్రదాయాలున్నాయన్నారు ప్రధాని మోదీ. ప్రస్తుతం దేశంలో సాంస్కృతిక పునరుజ్జీవం కొనసాగుతోందని చెప్పారు. గోవాలో పర్యటించిన ప్రధాని సంస్థాన్ గోకర్ణ పర్తగలి జీవోత్తమ్ మఠ్ను సందర్శించారు. ప్రపంచంలోనే ఎత్తైన 77 అడుగుల శ్రీరాముని కంచు విగ్రహాన్ని ఆవిష్కరించారు. అయోధ్య రామాలయం. That's all for.